హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో వచ్చేసాను. ఆ వీడియో దేనికి అంటే నువ్వుల గురించి అండి. నువ్వులు మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. సో అటువంటి నువ్వులతోటి నేను ఒక మూడు రెసిపీస్ చాలా ఈజీగా చేసేసుకునే రెసిపీస్ మన రెగ్యులర్గా ఉండే వంటల్లోని కొంచెం యాడ్ చేసుకునే విధంగా నేను చేశాను. సో ఆ మూడు రెసిపీస్ చూసేయండి. అందులో రెండు రెసిపీస్ అయితే చాలా సింపుల్, ఇది కొంచెం ప్రాసెస్ ఉంటుంది. సో ఆ మూడు రెసిపీస్ చూసేసేయండి. ముందు ఇవేంటో అనేది చెప్పేస్తాను.
ఫస్ట్ చూపిస్తున్నది వచ్చేసి కారప్పొడి, నువ్వులు వెల్లుల్లిపాయలతో చేసిన కారప్పొడి. నెక్స్ట్ సెకండ్ వచ్చేసి చిమ్ములుండలు. నెక్స్ట్ ఇంకో మూడవది వచ్చేసి ప్లెయిన్ నువ్వుల పొడి. ఇప్పుడు నేను చూపిస్తున్నది ప్లెయిన్ నువ్వుల పొడి. నువ్వుల్ని కొంచెం బాగా రోస్ట్ చేసేసి బరక బరకగా గ్రైండ్ చేసుకుంటాము. ఈ పొడిని నేను ఎలా యూస్ ఎలా వాడతాను, కూరల్లో వాడతాను ఎక్కువగా చెప్పాలంటే. మరి కర్రీస్లో వాడేటప్పుడు ఎలా వాడతాను అనేది రిఫరెన్స్గా ఒక రెసిపీ అయితే చూపించాను, చూడండి. దీనికోసం నేను తెల్ల నువ్వులు తీసుకున్నాను. కావాలంటే నల్ల నువ్వులతో కూడా సేమ్ ప్రాసెస్ చేసుకోవచ్చు, సేమ్ ఇలాగనే. వీటిని అయితే ఫస్ట్ అయితే కొంచెం బాగా వేపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి దలసరిగా ఉన్న ఎటువంటి కళాయి ఉంటుంది కదా, అల్యూమినియం కళాయి అనుకోండి బెస్ట్, కొంచెం బాగా దలసరిగా ఉంటాయి కదా, సో అందుకనే ఇందులో వేపుతున్నాను అనమాట. సో బాగా మంచి రంగు వచ్చేంత వరకు వేపుకొని చల్లబడిన తర్వాత మాత్రమే మిక్సీ గ్రైండ్ చేసేసుకోవాలి. బరక బరకగా వస్తుంది అప్పుడైతే. ఇంకా దీన్ని ఒక ఏదైనా మన గాజు కంటైనర్లో కానీ ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోరేజ్ చేసుకోవచ్చు, మన ఇష్టం. ఇలా స్టోరేజ్ చేసుకొని ఇప్పుడు కర్రీస్లోకి ఎలా వాడతాను అనేది చూపిస్తాను. నేను ఫస్ట్ గ్రైండ్ చేసినప్పుడే కొద్ది కర్రీ, ఆ రోజు కర్రీ వండాలనుకుంటున్నాను కదా, అందుకనే కర్రీలో కర్రీ కోసమని బౌల్తో తీసి పక్కన పెట్టేశాను నువ్వుల పొడి. ఇప్పుడు నేను చేస్తున్నది వచ్చేసి ఆనపకాయ కూర. ఇది నేను ఎక్కువగా నవరాత్రుల్లో వండుతాను, ఉల్లి వెల్లుల్లి లేకుండా. బట్ ఇప్పుడు ఒకసారి వండాలనిపించింది, అందుకనే వండుతున్నాను. ఇందులో మనం ఎటువంటి కారం యూజ్ చేయము. సో ఈ కొన్ని స్పైసెస్ వేసుకుంటామంతే. అదేంటి అనేది చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే నువ్వుల నూనె వేసుకున్నాను దీనికి, లేదంటే పల్లీల నూనె వేసుకొని ఆయిల్ బాగా వేగిన తర్వాత పొట్టు వలిచేసిన వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసాను. వెల్లుల్లిపాయ ఉల్లిపాయలు పెద్దగా వేగక్కర్లేదు, వెల్లుల్లిపాయలు మాత్రం కొంచెం మంచిగా వేగేటట్టుగా చూసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు వేగిన తర్వాత అల్లం తురుము, పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. అల్లం తురుము ఒక పెద్ద టేబుల్ స్పూన్ వేసాను. పచ్చిమిరపకాయలు మూడు పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. కొంచెం స్మెల్ కోసం అలాగే హెల్దీనెస్ కోసం రెండు కరివేపాకు రెబ్బలు కూడా వేసేసాను. వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా తర్వాత అందులో పసుపు యాడ్ చేస్తున్నాం. ఇంక ఇంకా ఈ రెసిపీలో ఎక్కడ కూడా నేను కారం అనేది యూజ్ చేయను. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ రెసిపీ చాలా చాలా ఆరోగ్యానికి మంచిదండి. ముఖ్యంగా పురటాలు తినచ్చు, వీక్గా ఉన్న వాళ్ళు తినచ్చు, హెల్త్ బాగోలేని వాళ్ళు తినచ్చు, పేషెంట్స్కి పెట్టచ్చు, ఎవరైనా సరే హ్యాపీగా తినేయచ్చు అనమాట. అండ్ ఇందులోని ఇప్పుడు నేను ఆనపకాయ యాడ్ చేస్తున్నాను. ఆనపకాయ చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. లేత ఆనపకాయ అయితే చాలా మంచిది. మొత్తం పోపు అది వేగిన తర్వాత ఆనపకాయ ముక్కలు వేసుకొని కొద్ది మూత పెట్టి ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. నేను ఉప్పు ఎప్పుడు కూడా కొంచెం తక్కువగానే వేసుకుంటాను, సరిపోకపోతే చివరిలో మళ్ళీ యాడ్ చేసుకుంటాను. సో చాలా తక్కువగా ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసిన తర్వాత అందులోంచి వాటర్ వచ్చి బాగా మగ్గుతుంది. ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత ఇంకా ఇంకొక పది నిమిషాల్లో కర్రీ దగ్గరికి అయిపోతుంది అనగా అప్పుడు ఈ వేయించిన నువ్వుల పొడిని ఇలా యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఆనపకాయ అనే కాదండి, ఆనపకాయ ప్లేస్లో బీరకాయ, బీన్స్, ఇంకా రకరకాల పాదుకూరలు, ముఖ్యంగా పాదుకూరలు, దొండకాయలు, ఇలా ఏ విధంగానైనా వాడుకోవచ్చు. అలాగే మనం ఈ రాగి జావా, మిల్లెట్ జావా చేసుకునేటప్పుడు లాస్ట్లో ఇది వేసామనుకోండి ఒక రెండు స్పూన్లు, అలా కూడా హెల్దీనెస్ వస్తుంది. మంచి కమ్మగా కమ్మటి రుచి అయిన రెసిపీస్ అనేది మనం తినచ్చు అనమాట. ఈ కర్రీ అయితే సూపర్గా వచ్చింది. నేను లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేశాను. అండ్ ఇంకొక most simple and yummy recipe అనమాట. ఇది చెప్పాలంటే నాకు చాలా ఇష్టం. ఇంకా అందరూ చాలామంది తినే ఉంటారు, చేసుకునే ఉండి ఉంటారు. చిమ్ములుండలు లేదంటే నువ్వులుండలు అనమాట. నువ్వులు పాకం పట్టే పని లేకుండా, బెల్లం పాకం పట్టే పని లేకుండా, అవి ఏవి ప్రాసెస్ లేకుండా ఈజీగా చేసేయచ్చు అనమాట. అండ్ హెల్త్కి చాలా మంచిది కదా ఇది కూడా. ఫస్ట్ అయితే నువ్వుల్ని జస్ట్ వేడి చేసుకోవాలి, ఓ రోస్ట్గా వేపుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ తెల్లగా ఉన్న నువ్వులు నార్మల్గా తెల్లగా ఉంటున్నట్టుగానే వేడి చేసేసి ఆపేసి కొద్దిగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు గ్రైండ్ చేసుకోవాలి. నేను ఒక గ్లాసు, దీని కొలతంటూ ఏమీ లేదు, ఒక గ్లాసు నువ్వులకి ముప్పావు గ్లాసు బెల్లం అనేది తురిమేసుకొని ఇందులోనే యాడ్ చేసేస్తున్నాను. ఈ గ్రైండ్ చేసినప్పుడు ఆ వేడికి మనకి ఆటోమేటిక్గా బెల్లం అందులో కలిసిపోయి బాగా కరిగిపోతుంది. మనకి ఉండ అనేది బాగా వస్తుంది. నువ్వులుండ చే చుట్టేటప్పుడు మనకి మంచిగా రౌండ్గా మంచి షేప్ వస్తుంది. మధ్య మధ్యలో కలుపుతుంటూ రెండు మూడు పలసలు ఇస్తే చక్కగా మొత్తం అంతా కూడా ఇలా ఇలా ఈ విధంగా మిక్స్ అయిపోతుంది. ఇంకా వీటిని వేడిగా ఉన్నప్పుడే చుట్టేయాలి. నన్ను అడిగితే ఇవి కొంచెం కొంచెంగా చేసుకున్నాం అనుకోండి, మంచిగా రెసిపీ అయితే ఫెయిల్ అవ్వకుండా వస్తుంది.
ఇంకా ఇది మళ్ళీ మళ్ళీ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇది ఈజీగా అయిపోయే ప్రాసెస్ కాబట్టి మళ్ళీ మళ్ళీ చేసుకోవడానికి కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇంక ఇగో ఇలా ఈ విధంగా నేను నువ్వులు చుట్టేస్తున్నాను. జస్ట్ కొంచెం వేడి చేసినందుకే చూసారా చెయ్యి అంతా కూడా బాగా ఆయిలీగా అయిపోయింది. ఇలా జస్ట్ నువ్వులు ఉండలు చుట్టేసి ఇంక ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకోవచ్చు, బయట పెట్టినా కూడా ఈజీగా వారం రోజుల పైనే నిల్వ ఉంటాయి. ఇంక ఇవన్నీ కూడా తీసేసి ఒక బాక్స్లో పెట్టేసుకున్నాను నువ్వులుండలు చుట్టేసి. ఇంకా నువ్వుల ఉండలు, చిమ్ములుండలు, నువ్వులుండలు ఏదైనా పేరు పెట్టుకోండి, తినడానికైతే కమ్మగా ఉంటుంది, ఈజీగా అయిపోతుంది. ఇంకా నాకు ఎప్పుడైనా స్వీట్ క్రేవింగ్స్ వచ్చినప్పుడు, <clears throat> స్వీట్ తినాలనిపించినప్పుడు, భోంచేసిన తర్వాత, ముఖ్యంగా భోంచేసిన తర్వాత స్వీట్ తినాలనిపించేటప్పుడు ఇది నేను ఒకటి నోట్లో పడేసుకుంటాను అనమాట. ఇంకా ఇప్పుడు ఇది వచ్చేసి నువ్వులు వెల్లుల్లి కారపొడి. ఎంత బాగుందో ఇదైతే మాత్రం. కొంచెం ప్రాసెస్, చిన్న ప్రాసెస్ ఉన్నది కానీ చాలా బాగుంది. మనం కమ్మనైన వంటలు తినాలంటే ఆ మాత్రం ఎఫర్ట్స్ పెట్టకుండా మంచి రుచిగల వంటలు మనం తినలేం కదా. సో అందుకని ఇది కొంచెం ప్రాసెస్. ఫస్ట్ అయితే ఒక రెండు కప్పుల వరకు ధనియాలు యాడ్ చేసుకున్నాను ఒక ప్యాన్లోని. వాటిని సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ధనియాలకి కొంచెం ఆయిల్ వేసాను, కొంచెం తొందరగా వేగడానికి కొంచెం ఆయిల్ వేసాను. అండ్ ఆ తర్వాత జీలకర్ర ఒక చిన్న కప్పు, అక్కడ కప్పు చూపిస్తున్నాను కదా అదే కప్పు కొంచెమే కొంచెం కొంచెంగానే చేసుకున్నాను అనమాట. ఎందుకంటే నాకు కావాలంటే నేను మళ్ళీ చేసుకోగలను, అందుకని కొంచెం కొంచెం క్వాంటిటీనే చేసుకున్నాను. అండ్ జీలకర్ర తర్వాత మనం మిరియాలు మెంతులు యాడ్ చేయొచ్చు కావాలనుకుంటే, శొంఠి కూడా యాడ్ చేసుకోవచ్చు కొద్దిగా. ఇది కూడా చాలా హెల్త్కి మంచిది, మంచి వెయిట్ లాస్కి కూడా ఉపయోగపడుతుంది. నేను ఇక్కడ మెంతులు యాడ్ చేయడం మర్చిపోయాను. మిరియాలు సొంటి ఉన్నా కూడా కొద్దిగా వేడి చేస్తుందిలే అనేసి ప్రస్తుతానికైతే యాడ్ చేయలేదు. నెక్స్ట్ ఇంకెప్పుడైనా చేసేటప్పుడు మిరియాలు సొంటి కూడా యాడ్ చేసుకుంటాను. అండ్ ఆ తర్వాత ఎండుమిరపకాయలు, మన కారానికి సరిపడా ఎండుమిరపకాయలు, మనం ఎంత స్పైసెస్ అయితే తినాలనుకుంటున్నామో అంత స్పైసెస్. నేనైతే ఒక ఎనిమిది వరకు వేసానండి. చెప్పాలంటే సిక్స్టీన్ పదహారు, ఎనిమిది ఇంటూ రెండు అంటే పదహారు మిరపకాయల వరకు వేయచ్చు ఎక్కువ స్పైసెస్ తినాలనుకునే వాళ్ళు. నేనైతే చాలా తక్కువ తింటాను కాబట్టి ఒక ఎనిమిది ఎండుమిరపకాయల వరకు వేసి వాటిని కూడా చక్కగా ఫ్రై చేసేసుకున్నాను. ఇంక ఇందులోని చింతపండు యాడ్ చేసుకుంటున్నాను. చింతపండు పులుపు ఎక్కువ తినాలనుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినాలనుకునే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. బట్ చింతపండు మాత్రం యాడ్ చేసుకోవాలి. ఇంకా తర్వాత అవన్నీ కూడా నేను ఒక మిక్సీ జార్లోకి తీసేస్తున్నాను. ఇవన్నీ కూడా మనం మిక్సీలోకి ఇవన్నీ కొద్ది కొంచెం వేపుకొని మిక్సీలోకి వేసే పక్కన పెట్టుకుంటాము. తర్వాత చల్లబడాలి వీటిని. ఇంకా అలాగే పుట్నాల పప్పు, పుట్నాల పప్పు మన ఇష్టం ఎంతైనా వేసుకోవచ్చు. నేను ఏంటంటే నువ్వుల ఫ్లేవర్ పోకూడదని పుట్నాల పప్పు ఒక రెండు కప్పులు మాత్రమే వేసుకున్నాను. వీటిని ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ అలా వేడికి వేడి చేసేస్తే సరిపోతుంది. ఎందుకంటే అవి ఆల్రెడీ పుట్నాల పప్పు అంటే వేపిన శనగపప్పు కదా, అందుకనే ఈజీగానే ఫ్రై అయిపోతుంది, క్రంచీగా కూడా ఉంటాయి.
ఇంకా వీటిని కూడా అదే సేమ్ అదే జార్లో మిక్సీ జార్లో వేసేసుకున్నాను. ఇంక ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి నువ్వులు. ఇక్కడ నల్ల నువ్వులైనా యూజ్ చేసుకోవచ్చు. నేను ఈ నువ్వులు మాత్రం ఒక మూడు కప్పుల వరకు వేసుకున్నాను, నాలుగైదు కప్పుల వరకు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ వీటిని కూడా డ్రై రోస్ట్ చేసేసుకోవడం. నువ్వులకి వేపిన శనగపప్పు వేపేటప్పుడు ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. నెమ్మదిగా సిమ్లో పెట్టి వేపేసుకుంటే రెండు నిమిషాల్లో వేగిపోతుంది. ఇవి కూడా మంచి కలర్ అనమాట, మంచి బంగారం రంగు కలర్ వచ్చేంత వరకు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అది వేగిన తర్వాత ఈ దీంట్లోకి షిఫ్ట్ చేసేస్తున్నాను, మళ్ళీ మిక్సీ జార్లోకి వేసేస్తున్నాను. ఇంకా మెయిన్ ఇక్కడ ఈ పార్ట్ మాత్రం కొంచెం జాగ్రత్తగా చేయాలి. ఒక రకంగా ఈ రెసిపీకి మంచి రుచిని తెచ్చేది ఈ పార్టే అనమాట. నేను ఒక పెద్ద వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, పెద్ద సైజు వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, వాటిని రెండు తీసుకున్నాను. రెండు తీసుకొని కచ్చా పచ్చాగా రోటీలో వేసి దంచేశాను. అమందస్తా అంటారు కదా, అందులో వేసేసి కచ్చా పచ్చాగా దంచేసి ఇప్పుడు ఎక్కడ ఒక మాడిపోకుండా చాలా జాగ్రత్తగా మంచి ఇలాంటి బంగారు రంగు వచ్చేంత వరకు కూడా సిమ్ము మీద పెట్టి ఫ్రై చేసుకోవాలి, మాడిపోకూడదు. అండ్ జాగ్రత్తగా ఈ కలర్ ఉన్నప్పుడే ఆపేయాలి స్టవ్. తర్వాత కాసేపు అయిన తర్వాత ఇంకా ఫ్రై అవుద్ది వేడికి. సో అందుకనే మంచిగా ఈ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకుంటే మంచి కమ్మని రుచి అయితే వస్తుందండి రెసిపీకి. ఇంకా ఇది కూడా అందులో వేసేసి ఇంక వీటన్నిటినీ కూడా పూర్తిగా చల్లబడిపోవాలి. అండ్ వేడిగా ఉండనే ఉండకూడదు, వేడిగా ఉంటే ముద్దలా అయిపోతుంది అనమాట. సో అందుకని పూర్తిగా చల్లబడిపోవాలి. పూర్తిగా చల్లబడిన తర్వాత మనకి మంచిగా ఫైన్ పే పౌడర్ కావాలంటే పౌడర్ చేసుకోవచ్చు, బరగ్గా కావాలంటే బరగ్గా చేసుకోవచ్చు. అండ్ ఇంకా ముఖ్యంగా ఇందులోకి ఇంకొకటి యాడ్ చేయాలి, పసుపు. పసుపు అండ్ ఉప్పు అనమాట. మనం వేడిగా ఉన్న పసుపుని వేడి చేయాల్సిన అవసరం లేదు. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే పసుపు వేసేసామనుకోండి, మంచిగా కలర్ అనేది మిక్స్ అయిపోతుంది. అలాగే సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. నేనైతే సాల్ట్ తక్కువ వేసుకుంటున్నాను, ఎందుకంటే ఇవి నేను రకరకాలుగా వాడే ప్రాసెస్లోని కొన్ని రెసిపీస్లోని ఇందులో సాల్ట్ ఎక్కువ వేసాను అనుకోండి ఆ రెసిపీస్ పాడవుతాయి. అందుకనే సాల్ట్ కూడా చాలా తక్కువ వేసుకొని చల్ల బాగా చల్లబడిన తర్వాత మంచిగా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక మామూలుగా ఒక గాజు కంటైనర్లో కానీ ఏదైనా ఒక ప్లాస్టిక్ కంటైనర్లో కానీ తీసి స్టోర్ చేసేసుకోవడమే. సో కమ్మనైన వెల్లుల్లి నువ్వుల కారపొడి రెడీ అయిపోయింది. ఇది మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి, చాలా అంటే చాలా మంచిది. అండ్ ఇక్కడ మనం కావాలంటే మనం పల్లీలు కూడా కొద్దిగా వేపుకొని ఆ పొడి పొడిలో కలిపేసుకోవచ్చు అనమాట. కానీ నేనేంటంటే ఓన్లీ నువ్వుల ఫ్లేవర్ అనేది తెలియాలి అనేసి పల్లీలు వేయకుండా జస్ట్ సింపుల్గా చేసేసాను. అండ్ ఇక్కడ నాకు ఆ వాసన గుమగుమలకి నాకు నోరు ఊరిపోయింది. అప్పటికప్పుడు ఏదైనా చేసి ఈ పొడిని ఎలా ఏదో విధంగా తినాలి అని అనుకున్నాను.
బ్రేక్ఫాస్ట్లోకి చేసుకున్నాను కదా అనుకున్నాను, కానీ ఒకసారి రైస్లో కలుపుకొని తిందాము అనేసి చూశాను అనమాట. సో అందుకనే అప్పుడే రైసే ఉంది ఇంట్లో అప్పటికప్పుడు. సో అందుకనే రైస్ వేసేసి అందులో పొడి వేసేసి నెయ్యి కొంచెం వేడి చేసుకొని అందులో కలుపుకొని తిన్నాను. చాలా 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 బాగుందండి, సూపర్గా ఉంది అసలు. ఏదైనా మన కష్టానికి తగ్గ ఫలితం వస్తే ఎంత బాగా అనిపిస్తుంది కదా. సో అదే అనిపించింది తినేటప్పుడైతే హాయ్ అనిపించింది నోరుకి.
పాలల్లో కంటే ఎక్కువగా పాలల్లో కాల్షియం ఉంటుంది, సో దానికంటే ఎక్కువగా కాల్షియం నువ్వుల్లో ఉంటుంది. మరి ఆ నువ్వుల్ని మనం ఎలా ఎలా యూజ్ చేసుకోవచ్చో నేను ఇంకా ఫర్ ఎగ్జాంపుల్స్ చెప్తానండి. ఇది ఫస్ట్ మీరు రెసిపీ చూసారు కదా, జస్ట్ నువ్వుల్ని వేడి చేసేసి బాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేడి చేసేసి బరక బరకగా గ్రైండ్ చేసేసుకున్నాను. దీన్ని నేను కర్రీస్లో వాడతాను అనమాట. ఏదైనా ఫ్రై కర్రీ ఫ్రై కర్రీస్ చేసుకున్నప్పుడు లాస్ట్లో ఇలా జల్లేసుకున్నా ఇది బాగానే ఉంటుంది. లేదంటే ఇందాక నేను చూపించిన ఏదైనా కర్రీస్ హెల్దీ ఫైబర్ ఉన్న కర్రీస్లోకి ఇది యాడ్ చేసుకోవచ్చు. బీరకాయ కూర సేమ్ నేను అదే ప్రాసెస్లో చేస్తాను. ఆనపకాయ కూర, బీన్స్ కర్రీ, బర్బాటీస్ కర్రీ, ఇలా దేంట్లోకైనా వేసుకోవచ్చు. గ్రేవీ కర్రీస్లో కూడా లాస్ట్లో దించే ముందు ఒక రెండు మూడు స్పూన్లు వేసామనుకోండి, గ్రేవీ కన్సిస్టెన్సీ బాగుండడం మాత్రమే కాదు కూర రుచి కూడా దీనివల్ల చాలా పెరుగుతుంది. సో ఇది నేను అలా యూజ్ చేస్తాను కర్రీస్లోకి, అంటే లంచ్ అండ్ డిన్నర్ ప్రిపరేషన్లోకి యూజ్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి చిమునుండలు. నాకు ఏదైనా స్వీట్ తినాలనిపించింది, మనం మనం స్వీట్ తినాలనిపించినప్పుడు ఇది ఒక్కటి చిన్నది అలా సగం తిన్నా కూడా సరిపోతుంది. అండ్ పీరియడ్స్లో ఉన్నప్పుడు కంపల్సరీ కారం వస్తువులు తినకూడదు కదా గర్ల్స్, సో హెల్దీ ఫుడ్ తినాలి, కారం ముట్టుకోకూడదు అనేటప్పుడు కూడా నేను ఇది బాగా పిల్లలకి పెడతాను, నేను కూడా తింటాను ఇది పీరియడ్స్లో ఉన్నప్పుడు. సో ఇది పీరియడ్స్లో ఉన్నప్పుడు మాత్రమే తినడానికి నేనైతే యూజ్ చేసుకుంటాను. అండ్ మోస్ట్ ఫేవరెట్ ఇది చాలా చాలా ఇష్టం నాకు ఇది. ఇది నేను యాక్చువల్లీ మార్నింగ్ మార్నింగ్ ఒక టేబుల్ స్పూన్ నువ్వులు కడుపులోకి వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఇది చేసుకున్నాను కారం పొడి. ఇది మనం ఎన్ని విధాలుగా యూజ్ చేయొచ్చు అంటే బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీలో ముంచుకోవచ్చు, దోశల్లో ముంచుకోవచ్చు. నేనైతే ఊతప్పం మీద జల్లుకుంటాను, దోశల మీద ఇలా జల్లుకొని దోశ కాల్చేటప్పుడు పై పైన జల్లుకుంటే ఇది సూపర్గా ఉంటుంది. అలాగే లెమన్ రైస్లు ఏమైనా చేసుకునేటప్పుడు, వామన్నాలు చేసుకునేటప్పుడు, జీలకర్ర రైస్ చేసుకునేటప్పుడు ఒక స్పూను వాటితో పాటు ఇలా ఇది రెండు మూడు స్పూన్లు వేస్తే వేరే విధంగా ఉంటుంది. పులిహారాలు చేసుకున్నప్పుడు ఇలా ఈ విధంగా చేసుకోవచ్చు. ఇంకా రకరకాలుగా యూజ్ చేయొచ్చండి. సో ఇది ఇది ఎలా ఇది ఈ పౌడర్ని చాలా అన్నంలో కలుపుకొని తినచ్చు. నేనైతే అన్నంలో కలుపుకొని తిన్నాను ఇప్పుడే. ఇది ఏమంటారు, ఇది రెడీ చేసేసిన వెంటనే స్మెల్ ఆగలేక అప్పటికప్పుడు పొయ్యి మీద ఏముంటే అవి చూసుకున్నాను. చూసుకుంటే రైస్ రెడీగా ఉంది. సో రైస్లోని కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నాను, సూపర్గా ఉంది. సో ఇది కూడా ఒకసారి ట్రై చేయండి.
సో చూసారు కదండి రెసిపీస్. మనకి నువ్వులు అనేవి చాలా చవకగా వచ్చేస్తాయి, అందరూ ఎఫోర్డ్ చేయగలరు. ఇప్పుడైతే ఇంకా చాలామంది హెల్త్ మీద కాన్షియస్ ఎక్కువైపోయి ఇలాంటి వాటి మీద ఈజీగా ఎఫోర్డ్ చేస్తున్నారు. కాబట్టి మనం ఒక నువ్వులు అనేది కొద్దిగా ఒకే రకంగా కాకుండా ఇలా రెండు మూడు రకాలుగా మనం యూస్ చేసుకుంటే నోటికి రకరకాల రుచులతో తినచ్చు అనమాట ఒకే ఫుడ్ ఇంగ్రీడియంట్ని. సో ఆ ఉద్దేశంతో నేను ఈ రెసిపీ చే చేసి షేర్ చేశాను అనమాట. సో వీడియో అయితే చివరికి వచ్చేసిందండి. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching అండి. బాయ్.